ఇట్లా చెప్పుకుంటూ పోతే భక్తులందరినీ సైతాను శోధించింది, యేసు ప్రభువుని శోధించింది. ఈరోజు సేవకులను శోధిస్తుంది, విశ్వాసులను శోధిస్తుంది, ప్రతి మందిరంలో వస్తుంది, ప్రతి ఒక్కరిని శోధిస్తుంది. ఒక సేవకుడు దయ్యాలు ఎలగొడుతుండంట. ఈ మాట వినండి. ఒక సేవకుడు పో దయ్యం అంటే పోతుందంట, పో సైతానా అంటే పోతుంది, అందరు కింద పడిపోతురు, ప్రజలందరూ ఆడికే ఉరుకుతురు. ఇక ఒక పాస్టర్కి ఈ విషయం తెలిసి, అరే పో దయ్యం అనగానే పోతుంది, పో సైతాన్ అనగానే పోతుంది, స్వస్థతలు జరుగుతున్నాయి, ఏంది ఇది సంగతి, నేను కూడా చూస్తా అని ఒక దైవజనుడు ఆ పాస్టర్ దగ్గరికి వెళ్ళిండు. ఈ దైవజనుడు ఆ పాస్టర్ దగ్గరికి వెళ్ళగానే ఆ పాస్టర్ పడిపోయిండు. ఇప్పటిదాకా అందరిని పడగొట్టిన ఆయన ఇప్పుడు ఏం చేసిండు? ఆయన పడిపోయిండు. ఈ పాస్టర్ రాగానే పడిపోయిండు. ఈ పాస్టర్ ఆత్మీయుడు అన్నమాట.